ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సమాచారంలోకి వెళ్దాం. ప్రభుత్వ ఉద్యోగులకు 12వ PRC నియమించాలని సీఎం చంద్రబాబు గారిని ఏపీ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గణపతిరావు గారు, ప్రకాష్ గారు కోరారు. ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో ఆప్టా డైరీ క్యాలెండర్ను చంద్రబాబు గారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలను వారు సీఎం గారి దృష్టికి తీసుకువెళ్లారు. కార్యక్రమంలో ఆప్టా రాష్ట్ర సహ అధ్యక్షుడు ఎంజి మహాది గారు, కర్నూలు జిల్లా నాయకులు ఆర్ సేవాలాల్ నాయక్ గారు, మధుసూదన రెడ్డి గారు పాల్గొన్నారు. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. Thank you.